విద్యారంగంలో మహబూబ్ నగర్ తెలంగాణలోని నెంబర్ 1 లాగా ఉండాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా ఈ మొదటి సంవత్సరం కార్యకలాపాలన్నీ కూడా చేసినాం. కొత్త కాలేజీలను తెచ్చుకున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి తెచ్చుకున్నాము, మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ తెచ్చుకున్నాము. అలాగే పాఠశాలల్లో, హాస్టల్స్లలో ఎన్నోసార్లు విజిట్ చేసి మౌలిక వసతుల కల్పన ప్రోత్సాహం ఇచ్చినాం. ఏ హాస్టల్స్లలో, ఏ కాలేజీలలో, స్కూళ్ళలో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సర కాలం పాటు నేను పనిచేసిన. ఈ కొత్త సంవత్సరం మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. ఆ విద్యానిధికి అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. మళ్ళీ అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు దాన్ని ఎందుకు విద్యానిధిని ఏర్పాటు చేస్తున్నామంటే చాలా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కారం చేయొచ్చు. ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం అధికారులు ఫైళ్ళు పెట్టి శాంక్షన్ తీసుకొని ఇవన్నీ చేయడానికి కాలయాపన జరుగుతుంది. అది ఒక ప్రాసెస్. దానికోసం ఒక నూతన ఒరవడిని సృష్టించాలనుకొని ఒక నిర్ణయం తీసుకున్నాం. మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా అనేక విద్యా సంబంధిత కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, ట్రైనింగ్ సెంటర్లు ఓపెన్ చేసినాం. పయనీర్ అని చెప్పి ఎంసెట్ కోచింగ్కి, నీట్ కోచింగ్కి ఏర్పాట్లు చేసుకున్నాం. అలాగే రేపు విద్యార్థులు అనేక అంశాల్లో రాణించడానికి అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసి మహబూబ్ నగర్ విద్యానిధి, దానికి అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా సరే ఆ విద్యానిధికి డొనేట్ చేయొచ్చు. ఆ డొనేట్ చేసిన డబ్బులన్నింటినీ ఏ ఏ కార్యక్రమాలకు వినియోగిస్తున్నామో మనం జిల్లా అధికార యంత్రాంగం ద్వారా వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తాం.